Welcome to Raj News. ఇక వివరాలు చూసినట్లయితే ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న మహిళా రిజర్వేషన్ బిల్లు పార్లమెంటులో ఆమోదం పొందేందుకు సర్వం సిద్ధమైంది. మహిళలకు చట్టసభలో రిజర్వేషన్లు కల్పించే బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోదం పలికింది. లోక్సభలో ఈ బిల్లును కేంద్ర మంత్రి అర్జున్ రామ్ ప్రవేశపెట్టారు. పార్లమెంటులో మహిళా రిజర్వేషన్ బిల్లుపై వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిల ఆనందం వ్యక్తం చేశారు. జనాభాలో సగభాగమైన మహిళలు సమాన హక్కు పొందేందుకు ఒక్క అడుగు దూరంలో ఉన్నామని చెప్పారు. ఇదే సమయంలో మోదీ ప్రభుత్వంపై ఆమె విమర్శలు గుప్పించారు. ఈ బిల్లును ప్రవేశపెట్టేందుకు ఇంతకాలం తీసుకోవడం బాధాకరమని చెప్పారు. ఈ బిల్లును ఎవరూ కూడా రాజకీయ అవకాశవాదంగా తీసుకోవద్దని, అదే జరిగితే బిల్లు ముఖ్య ఉద్దేశం దెబ్బతినే అవకాశం ఉందని అన్నారు. రాజకీయాలకు అతీతంగా ఈ బిల్లుకు అందరం మద్దతు పలుకుదామన్నారు షర్మిల. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న మహిళా రిజర్వేషన్ బిల్లు పార్లమెంటులో ఆమోదం పొందేందుకు సర్వం సిద్ధమైంది. మహిళలకు చట్టసభలో రిజర్వేషన్లు కల్పించే బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోదం పలికింది. లోక్సభలో ఈ బిల్లును కేంద్ర మంత్రి అర్జున్ రామ్ ప్రవేశపెట్టారు. పార్లమెంటులో మహిళా రిజర్వేషన్ బిల్లుపై వైఎస్ఆర్టీపీ అధ్యక్షులు అధ్యక్షురాలు షర్మిల ఆనందం వ్యక్తం చేశారు. జనాభాలో సగభాగమైన మహిళలు సమాన హక్కు పొందేందుకు ఒక్క అడుగు దూరంలో ఉన్నామని చెప్పారు. ఇదే సమయంలో మోదీ ప్రభుత్వంపై ఆమె విమర్శలు గుప్పించారు. ఈ బిల్లును ప్రవేశపెట్టేందుకు ఇంతకాలం తీసుకోవడం బాధాకరమని చెప్పారు. ఈ బిల్లును ఎవరు కూడా రాజకీయ అవకాశవాదంగా తీసుకోవద్దని, అదే జరిగితే బిల్లు ముఖ్య ఉద్దేశం దెబ్బతినే అవకాశం ఉందని అన్నారు. రాజకీయాలకు అతీతంగా ఈ బిల్లుకు అందరం మద్దతు పలుకుదామన్నారు షర్మిల. ఎన్నేళ్లు ఎదురు చూస్తున్న మహిళా రిజర్వేషన్ బిల్లు పార్లమెంటులో ఆమోదం పొందేందుకు సర్వం సిద్ధమైంది. మహిళలకు చట్టసభలో రిజర్వేషన్లు కల్పించే బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోదం పలికింది. అయితే ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి మహేందర్ అందజేస్తారు. మహేందర్,
శిరీష, మహిళా రిజర్వేషన్ల బిల్లుకు ఆమోదం తెలుపుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై అన్ని పార్టీల చేత అందరి నేతల చేత స్పందన వస్తుంది. ఇక వైఎస్ఆర్ టీపీ పార్టీ పెట్టుకున్నటువంటి ఏదైతే షర్మిల ఉన్నారో షర్మిల కూడా స్పందించడం జరిగింది. వైఎస్ఆర్ టీపీ అధ్యక్షురాలుగా తాను ఆ ఈరోజు ట్వీట్ చేస్తున్నానంటూ ఈ రోజు ఖచ్చితంగా సానుకూల పరిణామం, బిల్లు పార్లమెంట్ లో ప్రవేశపెట్టే ఘట్టానికి అడుగు దూరంలో ఉన్నామంటూ ఆ జనాభా ప్రాతిపదికన మహిళలకు అదే సంఘం సీట్లు వచ్చేటువంటి ఇదంతా కూడా మొత్తం మహిళా సంఘాలను చూస్తూ మహిళా ఒక జనాభా చూస్తూ దానికి తగ్గట్టుగా నిర్ణయం తీసుకోవాలి. ఖచ్చితంగా మహిళలకు ఉన్న శాతంలో ముప్పై మూడు శాతం ఇవ్వడాన్ని తాను అయితే స్వాగతించారు. మొత్తంగా ఎన్నాళ్ళ నుంచో వెయిట్ చేస్తున్నటువంటి ఈ బిల్లు రావడం చాలా సంతోషకరం అని చెప్పిన నేపథ్యం కనిపిస్తుంది. సో పార్లమెంట్ లో పెట్టడానికి మోడీ ప్రభుత్వానికి ఇన్ని రోజులు ఎందుకు పట్టింది అన్నట్టుగా తాను ప్రశ్నిస్తున్నారు. ఒకవైపు బిల్లును స్వాగతిస్తూనే దీన్ని రాజకీయ కోణంలో తను అయితే పరోక్షంగా బీజేపీకి ఈరోజు చూపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో రాజకీయ అవకాశం కోసం, అవకాశవాదం కోసం దీన్ని ఉపయోగించుకోవద్దని, ఆ క్రెడిట్ క్లెయిమ్ చేసుకునేందుకు ప్రయత్నాలు చేయొద్దు అన్నట్టుగా షర్మిల సూచించారు. అలా చేయడం వల్ల దీని స్ఫూర్తి ప్రాముఖ్యత దెబ్బతింటుందని షర్మిల చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. దశాబ్దాలుగా వేచి ఉన్నటువంటి ఈ మహిళా రిజర్వేషన్ బిల్లు ప్రాముఖ్యతను ఆ గుర్తించి పూర్తిగా సంపూర్తి సంపూర్తిగా పూర్తిగా మద్దతు ఇవ్వాలంటూగా తను చెప్తున్న చెప్పుకొస్తూ ఈ రోజు ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ దీనిపై ఇప్పటికైతే ఆ తమకు కట్టుబడే ఉన్నాం, కాకపోతే ఎందుకు ఇన్నాళ్ళు ఏదైతే దశాబ్దాల కాలంగా ఇది ఇలాగే పార్లమెంట్ లో ఉండడం, ఆ దీన్ని ఎందుకు దీనిపై ఇప్పుడు ఎలక్షన్ వచ్చిన నేపథ్యంలోనే ఎందుకు ఆ దీన్ని వైపు ఆలోచన చేశారు? ఒకవైపు ఇవ్వడాన్ని స్వాగతిస్తూనే మరోవైపు విమర్శలు చేయడం అనేది కూడా ఆ ఇంకో బీజేపీ మహిళా నేతలు కూడా దీనిపై ఖండిస్తూనే ఉన్నారు, సో రీట్వీట్ కూడా చేస్తూనే ఉన్నారు. ఆ ఏదైనా సరే ఇలాంటి చారిత్రక నిర్ణయాలు జరిగినప్పుడు వీటిని స్వాగతిస్తూ హర్షం వ్యక్తం చేయాలి, కానీ ఇలా ఆ ట్వీట్ చేస్తూ ఇలా ఒక అవహేళన చేస్తూ మాట్లాడడం సరికాదన్నట్టుగా వారు కూడా చెప్తున్న నేపథ్యం జరిగింది. ఆ మరోవైపు షర్మిల మాట్లాడడాన్ని దాదాపు బీజేపీ మహిళా నేతలందరూ కూడా ఆ తప్పుపడుతున్నారు. ఇంత పెద్ద పరిణామం, ఇంత పెద్ద చారిత్రక నిర్ణయం బీజేపీ తీసుకోవడం, గతంలో దశాబ్దాలుగా ఆ పాలించినటువంటి పాలకులు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పాలించింది, దాంట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా కూడా ఉన్నాడు. మరి ఏనాడైనా మహిళా బిల్లు కోసం ఉత్తరం రాశారా? ఏనాడైనా ఆలోచన చేశారా? ఇలాంటివి ఇచ్చినప్పుడు ఇలాంటి వాటిని స్వాగతించాలి, కానీ ఇలా అపహాస్యం చేస్తూ మాట్లాడడం, అవమానించినట్టుగా మాట్లాడడం, పార్టీలకు రాజకీయాలకు దీన్ని ఆ పెట్టడం అనేది సరికాదంటూ కూడా తనపై మరోపక్క విమర్శలు వస్తూనే ఉన్నాయి.
Right, thank you Mahender.